హాయ్ అండి, కార్తీక మాసం అయిపోయింది కదండి. ఈరోజు నేనైతే ఎండుమిరపకాయలు వేసి చికెన్ పచ్చడి అయితే తయారు చేశానండి. మనం చికెన్ పచ్చడి ఎక్కువగా బోన్లెస్ చికెన్తోనే చికెన్ పచ్చడి చేస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా ఇలా బోన్స్తో చేస్తే కూడా చికెన్ పచ్చడి చాలా అంటే చాలా కమ్మగా అయితే ఉంటుందండి. ఈ చికెన్ పచ్చడి అయితే మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మాత్రం వన్ మంత్ అయితే నిల్వ స్టాక్ అయితే ఉంటుందండి, ఖరాబు కాకుండా. బయట పెట్టుకుంటే డబ్బాలో పెట్టేసుకొని బయట పెట్టుకున్నా కానీ ట్వంటీ డేస్ వరకు అయితే ఖరాబు కాకుండా ఉంటుందండి. ఎలా తయారు చేశానో చూద్దాము. ముందుగా నేను వన్ కేజీ చికెన్ తీసుకున్నానండి. ఆ వన్ కేజీ చికెన్లో కొద్దిగా పసుపునైతే వేస్తున్నాను. అలానే ఒక స్పూను సాల్ట్ను కూడా వేస్తున్నానండి. ఈ పసుపును ఇంకా ఉప్పు మనం ఈ చికెన్లో వేసేసుకొని బాగా అయితే కలపాలి. ఈ కలిపిన తర్వాత ఒక పదిహేను నిమిషాలు అయితే ఈ చికెన్ని పక్కన పెట్టేసుకుందామండి. ఆ ఉప్పు పసుపు అనేది చికెన్కి అంతా చక్కగా పడుతుంది. అందుకే ఒక పదిహేను నిమిషాలు అయితే ఇలా పక్కన పెట్టేసుకుందామండి, మూత పెట్టేసుకొని. ఇప్పుడు మనము మసాలాను అయితే ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొద్దిగా వేడైన తర్వాత అందులో నేను టూ స్పూన్స్ ధనియాలను అయితే వేసానండి. అలానే ఒక స్పూను జీలకర్రని కూడా వేసాను. అలానే టూ స్పూన్స్ ఆవాలను కూడా వేసాను. వన్ స్పూను మెంతుల్ని కూడా వేసాను. ఒక ఎయిట్ లవంగాలను కూడా వేసాను. ఫోరు ఇలాచీలండి, కొద్దిగా దాల్చిన చెక్కను కూడా వేసాను. అలానే కొన్ని ఎండుమిరపకాయలను కూడా వేసానండి. ఇలా ఇవన్నీ డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఇవి చల్లారనిద్దామండి. చల్లారనిచ్చిన తర్వాత మిక్సీ గిన్నెలో వేసేసుకొని పౌడర్ లాగా పట్టుకోవాలండి మెత్తగా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలాగా ఎండుమిరపకాయలు వేసి చాలా స్పైసీగా అయితే ఉంటుందండి ఈ చికెన్ పచ్చడి, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఇప్పుడు మనము ఆ పౌడర్ని పక్కన పెట్టేసుకుందామండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొద్దిగా వేడైన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చికెన్ని ఇందులో వేసేసుకొని మనం ఇలా కలుపుతూ మూత పెట్టుకొని చూసుకుంటూ కలుపుతూ అయితే ఈ చికెన్ అయితే ఉడకనివ్వాలండి. ఇలా ఉడుకుతూ ఉంటే చికెన్లో నుంచి అయితే మనకి వాటర్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది. ఆ వాటర్తోనే ఈ చికెన్ అనేది మనం కుక్ అవ్వనివ్వాలి. మళ్ళీ వాటర్ అనేది మనం యాడ్ చేయకూడదండి. గ్యాస్ అనేది లో ఫ్లేమ్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఈ చికెన్ని ఉడకనివ్వాలి.
మధ్య మధ్యలో చూసుకుంటూ చికెన్ అయితే కలుపుకుంటూ ఉండాలండి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూస్తే వాటర్ అనేది కొంచెం కూడా లేవండి. చికెన్ అనేది చక్కగా కుక్ అయింది. వాటర్ అనేది అస్సలు ఉండకూడదండి. వాటర్ ఉంటే మనకి ఆ చికెన్ పచ్చడి అనేది తొందరగా ఖరాబ్ అయిపోతుంది. ఇలా వాటర్ లేకుండా చక్కగా డ్రై లాగా అయిపోవాలండి. పక్కన పెట్టేసుకుందాము చికెను. ఇప్పుడు మనము ఇలా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ వేడైన తర్వాత ఒక కేజీ చికెన్కి మనం ఇలా పావు కిలో ఆయిల్ అయితే పడుతుందండి. ఆయిల్ వేడైన తర్వాత కొద్ది కొద్దిగా ఈ చికెన్ పీసులను అయితే ఈ ఆయిల్లో వేసుకొని మనం ఇలా డీప్ ఫ్రై అయితే చేసుకోవాలండి. ఇలా మనం చికెన్ పీసుల్ని మనం ఇలా ఫ్రై చేసుకున్నప్పుడు మాత్రం గ్యాస్ అనేది హై ఫ్లేమ్లో పెట్టకూడదు. మీడియం ఫ్లేమ్లో, లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఈ చికెన్ పీసుల్ని ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే పైన కలర్ మారుతుంది కానీ లోపల పచ్చిగా ఉంటుంది చికెన్ అనేది. అందుకే గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టకూడదు. మీడియం లో ఫ్లేమ్లో పెట్టి మనం ఈ చికెన్ పీసులు అనేది ఇలా మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, చికెన్ పీసులు అయితే మనకి ఫ్రై అయిపోయాయి. అంతా మనం చికెన్ అనేది కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆ చికెన్ ఫ్రై అయిపోయింది, పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు అదే ఆయిల్లో మనం ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్రను అయితే వేసుకొని ఫ్రై చేసుకుందాము. అలానే చక్కగా ఇలా కరివేపాకు అయితే వేస్తున్నానండి. కరివేపాకు అయితే మనం ఇలా వేయడం వల్ల చికెన్ ఫ్లేవర్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. కరివేపాకు అయితే వేగిపోయింది. ఇప్పుడు టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని ఇది కూడా ఫ్రై చేసుకోవాలండి. పచ్చివాసన పోయే వరకు అయితే ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొన్ని ఎండుమిరపకాయలను కూడా వేసానండి. ఇప్పుడు పైన పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసాను కొన్ని. మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నాం కదండి మసాలా పౌడరు, అది కూడా వేసేసుకొని ఇవన్నీ ఒకసారి అయితే కలుపుకుందాము. ఇలా ఎండుమిరపకాయలు వేయడం వల్ల ఈ ఎండుమిరపకాయలు మనకి చికెన్ ఆయిల్లో మనకి నిల్వ స్టాక్ ఉంటాయి కాబట్టి మనం రైస్లో కలుపుకున్నప్పుడైతే ఈ ఎండుమిరపకాయలు ఆయిల్ అంతా చక్కగా పీల్చుకుంటాయి కదండి. ఆ ఎండుమిరపకాయలు రైస్లో కలుపుకుంటే మాత్రం భలే అంటే భలే బాగుంటాయండి. ఎండుమిరపకాయల ఫ్లేవరు, కరివేపాకు, ఇంకా వెల్లుల్లి రెబ్బలు ఇవన్నీ వేసాం కదండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ చికెన్ పచ్చడి అయితే. ఇలా చికెన్ అంతా ఇందులో వేసేసుకొని బాగా అయితే కలుపుకోవాలండి. మనం ముందుగా చికెను మనం నానబెట్టుకున్నప్పుడు వన్ స్పూన్ అయితే సాల్ట్ వేసాం కదా అండి. ఇప్పుడు నేను మళ్ళీ ఒక స్పూన్ అయితే సాల్ట్ని అయితే వేసాను.
మన టేస్ట్కు తగ్గట్టు సాల్ట్ని అయితే మనం యాడ్ చేసుకోవచ్చండి. టేస్ట్ చూసుకుంటూ సాల్ట్ని అయితే వేసుకోవచ్చు. అలానే కొద్దిగా పసుపును కూడా వేసాను. ఇప్పుడు కారం కూడా వేస్తున్నానండి. త్రీ స్పూన్స్ అయితే కారం అయితే వేసానండి. ఎందుకంటే మనం ఎండుమిర్చి వేసాం కదా, అందుకే నేను త్రీ స్పూన్స్ అయితే వేసానండి కారము. అంతేనండి, ఎంతో రుచికరమైన మనకి ఎండుమిరపకాయల చికెన్ పచ్చడి అయితే విత్ బోన్స్తోనైతే ఈ చికెన్ పచ్చడి అయితే చేశానండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నానండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి అయితే చూడండి. ఈ చికెన్ పచ్చడి అంతా చల్లారిన తర్వాత మనం నిమ్మరసం అనేది ఇందులో వేసుకోవాలండి. అంతేనండి, ఎంతో కమ్మగా ఉండే ఎండుమిరపకాయల చికెన్ పచ్చడి రెడీ అయిపోయింది.